మేధ ఫౌండేషన్ ద్వారా మేము ఇక్కడ మిషన్ నేర్చుకోవడానికి వస్తున్నాం. నా పేరు జ్యోత్స్న, ఇక్కడే లోకల్ నకిరేకల్. మాకు మిషన్ నేర్పించే మేడం వసంత మేడం. గత 2 నెలల నుంచి మేడం మిషన్ నేర్పిస్తున్నారు. 28 మెంబర్స్ దాకా వస్తున్నాం. మేధ ఫౌండేషన్ ద్వారా మేము ఇక్కడ అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి మా మేడం వసంత మేడం మంచిగా మిషన్ నేర్పిస్తున్నారు. అన్నీ నేర్చుకున్నాం. బ్లౌజెస్ కూడా ఒక 3-4 types, boat neck, normal neck, katora blouse అన్నీ నేర్పించారు. గాగ్రా స్టిచ్చింగ్, ఇంకా ఫ్రాక్స్ చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి అందరికీ అన్నీ నేర్చుకున్నాం. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మేడం ఎప్పుడైనా చెప్తా. మాకు అట్లంతా మేమందరం ఒకే దగ్గర గ్యాదర్ కావడానికైతే మేధా ఫౌండేషనే కారణం. దానికి మేధా ఫౌండేషన్ సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
హాయ్ సార్, నా పేరు సంధ్య. మాది కట్టంగూరు మండలం నుంచి సత్యనారాయణపూర్ అనే గ్రామం నుండి మేధ ఫౌండేషన్ ద్వారా మిషన్ నేర్చుకోవడానికి నకరికల్కి వస్తున్నాము. ప్రతిరోజు మాకు మిషన్ క్లాస్ జరుగుతూ ఉంటుంది. ఈ క్లాస్లో మాకు మాది మేము కుట్టుకోవాలనే అవగాహన మాత్రం మాకైతే వచ్చింది. మేడం అంత బాగా నేర్పిస్తున్నారు, మాకు అంత బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నారు. ఇంత బాగా నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చిన మేధ ఫౌండేషన్ వాళ్ళకి నా ధన్యవాదాలు.
ఫౌండేషన్లో మిషన్ నేర్చుకుంటున్నాను. మేము మన్మెద్ద నుంచి రోజు నగరికల్కి వచ్చి నేర్చుకుంటున్నాం సార్. మేడం చాలా బాగా నేర్పిస్తున్నారు.
దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మీ మణి మధ్యకి ఇక్కడ నకిరేకల్కి?
42 కిలోమీటర్స్ ఉంటుంది సార్.
40.
అక్కడ నుంచి వస్తున్నాం. అలాగే మా అక్క హెల్త్ బాగాలేకున్నా కూడా సార్ వాళ్ళు కొంచెం చూపించుకు మా అక్క సార్, మా అక్క హెల్త్ బాగాలేకున్నా కూడా కొంచెం హెల్ప్ చేశారు.
ఓకే.
మిషన్ ఫౌండేషన్లో ఈ మిషన్ నేర్చుకో.